మనము ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా ఇంకొక మండపం దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఒకసారి వీళ్ళ యూత్ అంతా ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఈరోజు మేము శ్రీరామనవమి రోజు అన్నదాన కార్యక్రమం మేము అందరం కలిసి యూత్ అంతా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి మేము ఇక్కడ కార్యక్రమం చేశాము. దీనికన్నా ముందు కూడా మొన్న అయోధ్య రామ మందిరం కూడా ప్రతిష్టాపించినందుకు ఆ రోజు కూడా మేము అన్నదానం చేశాము, వెయ్యి మందికి చేసాము. ఇప్పుడు ఈ రోజు కూడా మేము చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ మేము రెగ్యులర్గా ఇది ఏంటంటే సర్దార్ వల్లభాయ్ చౌక్ అంటారు ఇక్కడ సనత్ నగర్లో. ఇక్కడ మేము యూత్ అంతా మేము మా గ్యాదర్ అంతా అయినాము. ఇక్కడ మేము రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ వెయ్యి రెండు వేల మందికి మేము అన్నదానం ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యూత్ మొత్తం అంతా ఇంకా పబ్లిక్ కూడా మాకు చాలా పాజిటివ్ నోట్గా అందరు వస్తున్నారు, అందరు చాలా ఆనందంగా వ్యక్త వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి ప్రోగ్రాము మళ్ళీ మేము ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటాము, ముందుకు వెళ్తూనే ఉంటాము. ఎందుకంటే ఇది చాలా పెద్ద మనకి భారతదేశానికి మనకి చాలా పెద్ద ఇది తీసుకొచ్చాడు మనకు మోదీ. అసలు నాలుగు వందల ఏళ్ళ నుంచి కానీ అయోధ్య మందిరాన్ని కూడా ఇప్పుడు మనకి అందరికి కన్నం కూడా తీసుకొచ్చాడు. నాలుగు వందల ఏళ్ళ నుంచి చూడని అంత వైభోగము మనం చూస్తున్నాం. దానికి మనం సంతోషంగా మనము ఇది వేడుకలు జరుపుకుంటున్నాం. దానికి పబ్లిక్ ఏమైంది, అక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులు కూడా చాలా సహకరించి మాకు ముందు ముందుండి వాళ్ళు కూడా మాకు వెనకాల సహకరించి మా వెనకాల ఉంటున్నారు. మాకు ఇప్పుడు కార్యక్రమాలకు కూడా వాళ్ళు కూడా వస్తున్నారు, చేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ యొక్క కార్యక్రమం జరపడానికి కారణం మా ఫ్రెండ్స్ మొత్తం అంతా ఈ శ్రీ రామ్లల్లా సేవా సమితి కార్యక్రమం చేయడానికి మా శ్రీ రామ్లల్లా అసోసియేషన్ మొత్తం అంతా అందరూ పొద్దున్నుంచి చాలా కష్టపడ్డారు. ఇప్పుడు నైట్ కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఈ టైం కూడా మేము అన్నదానం నడిపిస్తూనే ఉన్నాము. ఇలానే ఎవ్రీ ఇయర్ మేము చేస్తామని, అట్లానే పబ్లిక్ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇదే విధంగా పోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఇది మొదటి సంవత్సరం అనుకోవచ్చా? ఇది ఫస్ట్ ఇయర్.
ఇది ఫస్ట్ ఇయర్ అండి.
ఇప్పుడు ప్రతి సంవత్సరం మీరు ఇదే విధంగా కొనసాగిస్తూ ఉంటారా?
దీనికన్నా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పేసి మేము ప్లానింగ్ ఉన్నాము. ఆల్రెడీ మా కమిటీ మెంబర్స్ కూడా అందరం మాట్లాడాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా పెద్ద ఎత్తున చేయడానికి మేము చూస్తున్నాము. ఇంకో శోభయాత్ర కూడా తీయడానికి మేము ఆల్రెడీ ప్లానింగ్ చేశాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా భారీ ఎత్తున ఇక్కడ అన్నదానం జరుగుతుంది. శోభయాత్ర కూడా మేము భారీ ఎత్తున చేస్తాము.
చంద్రకుమార్ అండి. మొదటగా హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తాము. మేము ఎప్పుడైతే అయోధ్యలో రామ మందిరాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించారో ఆ రోజు నుంచి మేము ఒక నిర్ణయానికి పూనుకున్నాము. ఏంటంటే వచ్చే ఏదైతే శ్రీరామనవమి ఉంటుందో ఆ రోజు మినిమం తక్కువలో తక్కువ ఒక వెయ్యి మందికి మేము అన్నదానం చేసేసి వాళ్లకు సేవ చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయించుకున్న దాంట్లో మా మిత్ర బృందం అయితే ఏదైతే ఉందో వాళ్ళందరం కలిసేసి అందరూ కాంట్రిబ్యూషన్ వేసుకొని సేవ చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.